Hi friends, ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అయిన ఒక కర్రీ అయితే చూపించబోతున్నాను. దీనికోసం ప్యాన్లో కొద్దిగా ఆయిల్ హీట్ చేసేసుకుని శనగపప్పు, మినపప్పు, ధనియాలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసుకోవాలి. కరివేపాకు లేదు కాబట్టి కొత్తిమీర వేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనం మరొక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకుని పోపు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిగా పాలకూరని కట్ చేసుకున్నది వేసేసుకోవాలి. ఇది ఒక పెద్ద కట్ట పాలకూర, దీన్ని మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోపు మనం స్టఫింగ్ అనేది ఒక మిక్సీ జార్లో తీసేసుకొని కొద్దిగా కారం, పసుపు, ఉప్పు వేసేసుకొని మనం మిక్సీ చేసేసుకోవాలి. ఇది మెత్తని పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. ఈలోపు మనకి పాలకూరలో నూనెంతా ఎగిరిపోయి చక్కగా మగ్గిపోయింది కదా. ఈ స్టఫింగ్ వేసేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి మరొక 10 నిమిషాలు మగ్గించుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో మనం ఈ పాలకూర ఉల్లికారం వేసేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంది. మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఈ కర్రీ అయితే చాలా డిఫరెంట్ టేస్ట్లో ఉందండి. రొటీన్గా చేసుకునే కర్రీ కాకుండా చాలా బాగుంది. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Thank you all.